అయ్యో దేనికి ఎట్ట ఎగిరితే ఎట్ట దర్శన ఇంకా అసలు మ్యాటర్ ముందు ఉండది ఆ నువ్వు ఒట్ట గమ్మునుండు నిన్న ఒక్క రేంజ్లో పాపులర్ చేస్తా ఇది శర్మ గ్యారెంటీ సరేనా నువ్వు బిరిందు కారకు మామూలుగా ఉండదు మనతో శర్మ గారు కాస్త చూసుకొని చేయండి ముందే నాలుగు రోజుల నుంచి బెడ్ మీద ఉండి వచ్చారు ఈ సార్లో అయితే నరాలు కట్ అవుతాయి జాగ్రత్త నీ ఎవ్వా

నేను కూడా పీకే ఫ్యాన్ వేసాను ఇప్పుడు మూసుకున్నాడు ఇలా ఇద్దరికి ఒకే ఉంటే వాళ్ళని ఏమంటారో తెలుసా తండ్రి కూతుర్లు అంటారు ఫ్లోర్లో నిజం చెప్పేసానండి ఏం బా చిన్న పని చేసి పెడతావా చేయను పో నువ్వు హెల్ప్ చేస్తావా ప్లీజ్ చెప్పండి ఏం లేదు లక్ష్మిని కొన్ని టాయిలెట్ కి తీసుకుంటా నేను పని చూసుకున్నాను సార్ అయితే ఏడు కొండలు కాపక్క వాడాలి

ఏంటి ఆలోచిస్తున్నావు టచ్ తెలుస్తుంది ఏం తెలుస్తుంది ఏదో తెలుస్తుందిలే లక్ష్మి బోసించాలరాడీగా ఓకే

పక్కనంటే ఏం కాదంట నిజమానగా అన్నైనా బాగుండరు మూసుకుని ఎక్కువ భయపడ్డా నీ వల్ల కాదంటే చెప్పు నేను ఇంకొని చూసుకుంటా అసలు టైం లేదంటే టైం పాస్ చేస్తుంటారని ఈసారి ఏం చేయాలో నాకు అర్థమైంది ఆ రోజు వాడికి ఏమర్థమైందో నాకు తెలియదు కానీ సార్ శర్మకు మాత్రం దర్శన చాలా తప్పుగా అర్థమైంది సార్ ఆ నెక్స్ట్ డే వాడి పెగ్గి మామూలుగా లేదు సార్ కొత్తగా కనిపిస్తున్నారు రెండు బొకేలు ఏంటి అమెజాన్ లో ఆర్డర్ మారితే రిటర్న్ ఇవ్వడం ఎందుకు వేసుకొని వచ్చినట్టున్నాడు ఏం లేదు ఫస్ట్ టైం ఇంటికి వచ్చినా కదా అందుకే బుకేస్ ఒక ఆంటీకి ఒక అంకిల్ కి సో స్వీట్ ఆఫ్ యూ అయినా ఏంది ఈ రోజు స్పెషల్ టుడే ఇస్ మై ఫేవరెట్ డే ఏంటి ఫాదర్స్ డే ఓ హ్యాపీ ఫాదర్స్ డే శర్మ గారు కరెక్ట్ గా ప్లాన్ చేసింటే ఈ పార్టీకి దర్శనాలు కూతురు ఉండేది మీకు మూడు చొక్కాలు కలిపి గుర్తున్నాడు ఇంత కాలానికి మంకి క్యాప్ వచ్చింది శర్మగారు హలో నమస్తే అండి వీళ్ళిద్దరేనా అవును నా ఫ్రెండ్స్ ఏం చేస్తుంటారు ఇతను ఊరి బయట కుక్కలు మేపుతూ ఉంటాడండి మరి నువ్వు ఇతను సమాజాన్ని ఉద్దరిద్దామని తిరుగుతా ఉంటాడు రెండు పనికి మాలిన పనులే అమ్మా ఆంటీ చెనిగిపోయిన జీన్స్ వేసుకున్నంత మాత్రానా నేను నీకు ఆంటీ అయిపోతానా బ్రదర్ బ్రదర్ అంటే తమ్ముడు అనుకున్నాం అమ్మ సరే కూర్చోండి ఆనంద్ సాగమే ఉడికింది పూర్తిగా పోదురు సారీ మా నాన్న తీసుకొస్తాను చిన్నప్పటి దర్శన శర్మగారే రీ వెళ్ళిపోయారు ఇంకేం రండి తిందురు ప్లీజ్ విష్ణు శర్మగారు ఉంటే ఇంకా బాగుండేది ఏం పనో ఏంటో అయినా నేను శర్మగారు చేసిన వీడియోస్ ఎంత పాపులర్ అయ్యాయో తెలుసా అవునా అవునా ఏంటి నాన్న కూతురు చేసిన వీడియోస్ చూడాల్సిన బాధ్యత తండ్రిగా లేదా మీకు చూపించు ఫోన్ ఇవ్వు ఈ వీడియో అయితే వన్ మిలియన్ వ్యూస్ వచ్చాయి ఉంది ఏంటి గారు చెప్ప పెట్టకుండా వెళ్ళిపోయారు ఏమైంది అది మీ ఇద్దరి మధ్య నేను ఎందుకులే అని వచ్చేసిన పోంటి శర్మ గారు మీరు కూడా మా నాన్న కూడా ఇదే అంటున్నారు ఇంకేమంటారు అబ్బాయి బాగున్నాడు కదా ఇష్టమా అది ఇది అని సరిపోయింది నాకు వాడిని ఏడ్పించడం ఇష్టం నీకు వాడు అది నువ్వు ఎప్పుడు చెప్తావో నేను ఎప్పుడు చూస్తాను ఆడపిల్లని కదండి అన్నీ చెప్పలేం మనసులోనే దాచుకుంటా మీరు నాకు హెల్ప్ చేస్తారా అది ఎందుకు చేయను ఏంటో చెప్పు శర్మ గారు శర్మగారు అయ్యో ఇక్కడ ఉన్నారా శర్మగారు చూడు ముందు చూస్తాను శర్మ గారు మీరు ఎంత మంచి ఫుడ్ మిస్ అయిపోయారో తెలుసా ఆంటీ అంకులైతే ప్రేమగా తినిపించారని శర్మ గారు మీరు ఏమనుకోకపోతే మాట చెప్పనా ఈ బెల్ట్ కుక్క మెల్లో కన్నా మీ మెల్లోనే చాలా బాగుంది శర్మ గారు కరెక్ట్ గా చెప్పావు విష్ణు చాలా కరెక్ట్ గా చెప్పావు ఇది నా మెడలోనే బాగుంటది మీ మెల్లోనా నాకేమి ఇదంత స్పెషల్ గా అనిపించట్లేదే నీకు కనపడదులే మన చుట్టూ ఉన్న ప్రపంచం చూడగలిగేది బంధం మనం మాత్రమే చూడగలిగేది అనుబంధం నీకు అర్థమయ్యేలా చెప్పాలంటే నా ప్రాణం పోయేటప్పుడు నాతో తీసుకెళ్లేది ఇది ప్రాణం ఉన్నంత వరకు ఉండేది దర్శన మీరు లేనిపోయినట్ అన్నీ శర్మగారు ఏంది ఊహించుకునేది నీకు తెలియకుండా చాలా జరుగుతుండే తెలుసా నాకు తెలియకుండా ఏం అబ్బా తెలుసుకుంటావా ఒక్క నిమిషం ఏం చెప్తున్నా అంతే కదా మీరు పిలిచినా నేను పిలిచిన విష్ణు రాకూడదు నేను మిమ్మల్ని ఒంటరిగా కలవాలి పిలిస్తే రాకుండా ఎలా ఉంటాడు దర్శన సింపుల్ శర్మ గారు తనని పిలిచి రావద్దని హెల్ప్ అడగండి అది అతని వీక్నెస్ చూడు ముందు చేస్తాను సరే సరే బాయ్ గిదబ్బా విష్ణు విషయం దర్శన అడిగిన హెల్పే నేను అడుగుతున్నాను ఏదో ఫార్మాలిటీకి రేపు పిలుస్తాది కదా అని కేక్ ముక్క కోసం ఎగేసుకుంటూ వచ్చేది ప్లీజ్ ఓకే పాపం షినీడ్స్ ప్రైవసీ శర్మ గారు మీకు ఒక మాట చెప్తాను అదే మాట దర్శనా కూడా చెప్పండి హెల్ప్ చేయడం నా వీక్నెస్ కాదండి అది నా స్ట్రెంత్ ఒక నిమిషం ఇప్పుడు నేను పిలిచి మాట్లాడిన విషయం దర్శనాకు చెప్పేస్తావుగా నా క్యారెక్టర్ ఉందండి మరి మాకు ఏమో అండి నాకు తెలియదు ఆ ఒక్క హెల్ప్ అడక్కన ఉండాల్సింది సార్ అప్పటిదాకా సరదాగా సాగిపోతున్న మా జీవితాల్లో ఆ నెక్స్ట్ డే ఓ పెద్ద సంఘటన జరిగింది